అందరికీ నమస్కారం, welcome to S A S T V. నేను మీ శివ. ఇప్పటికే మనం తెలంగాణకు సంబంధించినటువంటి phone tapping వ్యవహారంపై పార్ట్ వన్ వీడియోని అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఈ వీడియోలో ఏంటంటే అసలు phone tapping అంటే ఏంటి, అసలు ప్రజెంట్ తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ విషయం, ఈ phone tapping అనేటటువంటి విషయం మీద జస్ట్ ఒక రాగా చెప్పుకోవడం జరిగింది. సో ఈ పార్ట్ టూలో ఏంటంటే అసలు దీని వెనక ఎవరున్నారు, అసలు ఇది ఎలా మొదలైంది, ఎందువలన ప్రముఖుల పేర్లు ఇందులో చేర్చబడ్డాయి అనేటటువంటి విషయాలు, అండ్ అంతేకాకుండా అసలు ఇందులో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తుల పేర్లని ఈరోజు మన వీడియోలో డిస్కస్ చేసుకోబోతాం. So Telangana phone tapping part టూనే ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. ఇప్పటికే తెలంగాణలో phone tapping వ్యవహారంపై చాలా వింత వింత వార్తలు అండ్ కొత్త కొత్త మనుషుల యొక్క పేర్లు వినిపిస్తూనే వస్తున్నాయి. సో ఇప్పటికే కల్వకుంట్ల కవిత పేరు మీద ఉన్నటువంటి లిక్కర్ స్కామ్లో ఆల్రెడీ ఆ ఫ్యామిలీ ఏంటంటే కాస్త బిజీగానే ఉన్నప్పటికీ అదే సమయంలో చాలా కొత్తగా తెర మీదకు వచ్చినటువంటి కథనే ఈ phone tapping. సో ఇందులో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు, ఒకరు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ అయితే మరొకరు ఆయన తనయుడు కల్వకుంట్ల తారక రామారావు. అసలు వీళ్ళిద్దరి పేర్లు ఎందుకు వచ్చాయి? ముఖ్యంగా ఇక్కడ మనం కల్వకుంట్ల చంద్రశేఖర్ అదే కేసీఆర్ గురించి కానీ మాట్లాడుకుంటే కేవలం టీడీపీలో ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేదు అనేటటువంటి ఒకే ఒక్క కారణంతో టీఆర్ఎస్ అని సపరేట్గా ఒక పార్టీని పెట్టడం జరిగింది కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు. సో మొత్తానికి ఎప్పుడైతే దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత సో ఎప్పుడెప్పుడు ఒక మంచి ఛాన్స్ దొరుకుతుందా తెలంగాణని వేరు చేద్దామని చూసినటువంటి చంద్రశేఖర్కి ఒక మంచి ఛాన్స్ దొరికినట్టు అనిపించింది అనమాట. సో వెంటనే ఏంటంటే కల్వకుంట్ల చంద్రశేఖర్ అదే మన కేసీఆర్ గారు ఏం చేశారంటే నాకు ప్రత్యేక తెలంగాణ కావాలి అనేటటువంటి ఒక ఉద్యమాన్ని చేశారు. సో రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తారీఖున కాంగ్రెస్ పార్టీ ఏ ఉద్దేశంతో తెలంగాణ ఇచ్చిందో తెలియదు కానీ ఉద్యమం చేయడానికి ప్రధాన కారణం లేదంటే ఆ సమయంలో ఆ తెలంగాణ రావాలి అని చాలా మంది కోరుకోవటానికి ఖచ్చితంగా కేసీఆర్ యొక్క త్యాగం ఉంది. అండ్ కేసీఆర్ గారితో పాటు పన్నెండు వందల మంది విద్యార్థులు అండ్ అలానే నూట ముప్పై మంది తెలంగాణ జీవుల యొక్క మరణం కాదు, ఒక బలిదానం వల్లనే ప్రస్తుతం మన తెలంగాణ అయితే సపరేట్ అవ్వడం జరిగింది ఆ సమయంలో. కానీ ఇంతమంది బలిదానం ఇచ్చినప్పటికీ అంటే సుమారు పదమూడు వందల ముప్పై మంది చనిపోయిన తర్వాత వచ్చినటువంటి ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చాక తెలంగాణలో ఆ చనిపోయిన పదమూడు వందల ముప్పై మందికి ఏ మాత్రం సహాయం చేయకపోగా, అంటే వాళ్ళకి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించలేదు, వాళ్ళకి ఎటువంటి ఒక సపరేట్ స్కీమ్స్ ఇవ్వలేదు, వాళ్ళని అలా వదిలేశారు అనమాట. చనిపోయారు, వాళ్ళని అలా వదిలేశారు, వాళ్ళు పట్టించుకోలేదు. బట్ మొత్తానికి ట్యాంక్ బండ్ దగ్గర అయితే ఒక దీపంతో ఉన్నటువంటి ఒక స్తూపాన్ని నిర్మించడం జరిగింది వాళ్ళకి గుర్తుగా. సో ఆ టైంలో ఇది ఒక హాట్ టాపిక్ అయ్యింది, అసలు ఏంటిది మా ప్రజలకు ఏమీ చేయలేదని. సో ఈ విధంగా మొదట్లోనే కేసీఆర్ మీద అంటే ఆయన ఎప్పుడైతే సీఎం అయ్యారో విన్ అయిన కొత్తలోనే ఆయన కూడా పెద్ద ఏం మెజారిటీతో విన్ అవ్వలేదు, మహా అయితే సిక్స్టీ ఫైవ్ సెవెంటీ సీట్స్ మాత్రమే వచ్చాయి ఆయనకి. ఆ టైంలో ఆయన కొంచెం పాపులారిటీ ఉందన్నమాట. సో కేసీఆర్ ఏంటంటే తెలంగాణను సపరేట్ చేయడానికి ఆయన ఎంత ప్రయత్నం చేయాలో అంతవరకు ప్రయత్నించాడు. ఆయన అంతేకాకుండా నిరాహార దీక్ష చేశాడు. సో తెలంగాణ రావటానికి చంద్రశేఖర్ పడినటువంటి కష్టం ఎంతుందో దాన్ని నిలబెట్టుకోవటానికి ఆయన చేసినటువంటి స్కామ్స్ కూడా అంతే ఉన్నాయన్నమాట. సో what ever first చేజెక్కిచ్చేసుకున్నారు, సీఎం పదవిని దక్కించుకున్నారు. సో మొత్తానికి పదేళ్ళు పరిపాలించారు. సో ఎప్పుడైతే ఈ మొదటి ప్రయత్నంలో సీఎం కుర్చీ అయితే దక్కిందో కేసీఆర్ గారు వెంటనే ఒక ప్లాన్ చేశారనమాట.
సో ఎట్టి పరిస్థితుల్లో ఈసారి వచ్చినటువంటి సీట్ల కంటే కూడా ఎక్కువ సీట్లు రావాలి. సో ఎక్కువ సీట్లు రావాలంటే ప్రత్యర్థుల కంటే తెలివిగా ఆలోచించి ప్రజల్ని తన వైపు తిప్పుకోవాలి. సో ప్రత్యర్థులు ఏం ఆలోచిస్తున్నారు అనేది ఎలా తెలుస్తుంది? సో అందుకనే తీసుకొచ్చారు ఈ ఫోన్ ట్యాపింగ్ యొక్క సాఫ్ట్వేర్. సో ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చినటువంటి ఈ సాఫ్ట్వేర్ని అక్కడ ఉన్నటువంటి అంటే కేసీఆర్కి ఆపోజిట్లో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ నాయకుల ఫోన్లలోనే కాకుండా ఆయన సొంత పార్టీలో ఉన్నటువంటి కొందరు వ్యక్తుల మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. సో ఇందులో ప్రధానంగా ఈయన సొంత మేనల్లుడు అయినటువంటి హరీష్ రావు గారి ఫోన్ కూడా ట్యాప్ అయ్యింది అనేటటువంటి వార్తలు బలంగానే వినిపిస్తున్నాయి. సో అసలు ఇక్కడ ఏం జరిగిందంటే ఇక్కడ ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ప్రణీత్ రావుతో పాటు ఎస్ఐబి యొక్క ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావుని ప్రమోషన్ ఇచ్చి ఎలా అయినా సరే చీఫ్ని చేస్తామని చెప్పి ఈయన ద్వారా ఈయనకు కావాల్సిన ట్యాపింగ్ వ్యవహారాన్ని అయితే నడిపించడం జరిగిందనమాట. సో ఇందులో కేసీఆర్ ఏం చేశాడంటే డబ్బుల కోసము లేదంటే అక్కడ ఉన్నటువంటి రౌడీని గ్రిప్పులో పెట్టుకోవడం కోసము సో ప్రభాకర్ రావుతో కలిసి ఈ విధంగా ట్యాప్ అంటే ఎవరైతే చుట్టుపక్కల ధనికులు ఎవరైతే ఉన్నారంటే గోల్డ్ షాప్ ఓనర్స్ కావచ్చు, బిజినెస్ మ్యాన్స్ కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఫోన్స్ అని ట్యాపింగ్ చేయించాడు. అండ్ అంతేకాకుండా ప్రతిపక్ష పార్టీ నాయకులు అండ్ ఆయన సొంత పార్టీలో ఈయనకి డౌట్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఫోన్లను కూడా ట్యాపింగ్ చేయడం జరిగింది. అండ్ ఈ విధంగా ప్రభాకర్ రావుని వాడుకొని కేసీఆర్ ఈ విధంగా ప్రతిపక్ష పార్టీ నాయకుల ఫోన్లను ఎలా అయితే వాడుతున్నాడో అదే సమయంలో ఇదే ప్రభాకర్ రావుని వాడుకొని ఆయన కొడుకు అదే అప్పటి IT ముఖ్యమంత్రి అయినటువంటి కేటీఆర్ కూడా సెలబ్రిటీస్ని అంటే ముఖ్యంగా హీరోయిన్స్ని పర్సనల్గా ఫిజికల్గా వాడుకోవడానికి ప్రయత్నించాడు అనేటటువంటి ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. సో not only ఏమంటారు ప్రతి ఒక్కరి ఫోన్ ట్యాపింగ్ అంటే ఎవరు ఎవరితో ఎక్కడ ఏ విధంగా మాట్లాడుతున్నారో ప్రతి డీటెయిల్స్ వాళ్ళ దగ్గర ఉండటం వల్ల వీళ్ళు ఎప్పుడు ఫోన్ చేస్తే సరే అదొక బ్లాక్ మెయిల్ లాగా వాడారనమాట. సో అందువల్ల ఏంటంటే అవతల ఉన్నటువంటి వ్యక్తి ఎంత పెద్ద బడా మనిషి అయినా సరే ఇల్లీగల్ పని చేసే వాళ్ళే కాబట్టి ఆబ్వియస్లీ వాళ్ళు భయపడతారు. సో అలా భయపడే రెండోసారి కూడా సీఎంగా కేసీఆర్ గారు నిలబడటం జరిగింది. అండ్ అంతేకాకుండా గొప్ప విషయం ఏంటంటే కేటీఆర్ని IT మినిస్టర్గా చేయడం. సో కేటీఆర్ని IT మినిస్టర్గా చేసి ఆయన చేసినటువంటి మంచి పని ఏంటంటే హైదరాబాద్లో IT రంగం ఇప్పుడు ఇంత స్థాయిలో ఉందంటే ఒకప్పటి చంద్రబాబు నాయుడు గారు ఒక కారణం అయితే, సో సెకండ్గా IT రంగం ప్రస్తుతం ఇంత డెవలప్మెంట్ అవ్వడానికి కేటీఆర్ కూడా ఖచ్చితంగా ప్రధాన కారణమే. సో ఎక్కడెక్కడికో వెళ్ళేసి ఎక్కడో ఉన్నటువంటి కంపెనీస్తో మాట్లాడి హైదరాబాద్లో వాటిని ఇన్వెస్ట్ చేసేలా చేయడం ఖచ్చితంగా కేటీఆర్ ఒక గొప్పతనమనే చెప్పాలి. సో ఈ కేటీఆర్ని చూసినప్పుడు నాకు పర్సనల్గా ఈ ధృవ సినిమా ఉంది, తమిళ యాక్చువల్లీ తని ఒరువన్ అనేటటువంటి సినిమానే తెలుగులో ధృవగా తీశారు. సో ఇందులో అరవింద స్వామి యొక్క క్యారెక్టర్ ఉంటుందన్నమాట. సో ఆ సినిమాలో ఏంటంటే సీఎంగా ఉన్నటువంటి పోసాని కృష్ణమురళి అమాయకుడుగా ఉంటే అరవింద స్వామి కింద నుంచి నడిపిస్తాడు అనమాట. లైక్ ఈ క్యారెక్టర్లు ఈ తెలంగాణ యొక్క ముఖ్యమంత్రి ఆయన తనయుడు యొక్క కథ చూస్తే నాకు సేమ్గానే అనిపించింది, రెండు సేమ్గానే అనిపించాయి. సో పైకి కేవలం చంద్రశేఖర్ ఏంటంటే ఆయన వంతుగా ఆయన తెలివితేటలతో ఆయన ముందుకెళ్తుంటే IT మినిస్టర్గా ఉన్నటువంటి కేటీఆర్ ఓ పక్క డెవలప్మెంట్ చేస్తూనే మరో పక్క లోపల ఇటువంటి పనులు చేశాడు అనేటటువంటి ఆరోపణలు విపరీతంగా వస్తున్నాయి. సో ముఖ్యంగా కేటీఆర్ చేసినటువంటి స్కామ్స్ చాలానే ఉన్నాయని అండ్ ముఖ్యంగా కేటీఆర్ రకుల్ ప్రీత్ సింగ్ అనేటటువంటి హీరోయిన్ అయితే బాగా యూజ్ చేసుకున్నారని, ఆవిడకి రెండు నుంచి మూడు కోట్ల రూపాయల విలువైనటువంటి కార్లు, ఒక పెద్ద విల్లాని బహుమానంగా ఇచ్చాడని, చెప్పాలంటే ఒక సపరేట్ ఒక పర్సనల్గా పెట్టుకున్నాడు అనేసి కేటీఆర్ మీద ఆల్రెడీ ఆరోపణలు రావడం జరిగింది. సో ప్రస్తుతానికి ఈ దీనికి సంబంధించి అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి చాలా మంది నిందితులు ఉన్నారు. సో ఇందులో నెంబర్ వన్గా ప్రణీత్ రావును చెప్పుకోవచ్చు. సో ప్రణీత్ రావు అనేటటువంటి పోలీస్ ఆఫీసర్ ఏంటంటే సో అక్కడ ఉన్నటువంటి అంటే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేశాక ఆ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అంటే ఆ ఫోన్ మెమరీ స్టోరేజ్ అనేది ఉంటుంది కదా, రికార్డింగ్స్. ఆ రికార్డింగ్స్ అన్నింటినీ స్టోర్ చేసిన వాటిని మేనేజ్ చేయడానికి ప్రణీత్ రావు ఉన్నాడనమాట. సో ఎప్పుడైతే నెక్స్ట్ గవర్నమెంట్ అనేది ఫామ్ అయిందంటే రేవంత్ రెడ్డి గారు అంటే కాంగ్రెస్ తరపు నుంచి రేవంత్ రెడ్డి ఎప్పుడైతే సీఎం అయ్యారో సో ఆ వెంటనే ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తి ఏం చేశారంటే అక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ హార్డ్ డిస్క్లు, సీడీలు లేదా మెమరీ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసుకుని వికారాబాద్ అడవుల్లో వీటిని కాల్ చేశాడు అనమాట. అంటే రికవరీ చేయడానికి పనికిరాని విధంగా వాటిని కాల్ చేయడం జరిగింది. అండ్ అలానే కొన్నింటిని కూడా చెరువులో పడేశాడు. సో నెక్స్ట్ నిందితుడిగా ఉన్నటువంటి ఆయన ఎస్ఐబి చీఫ్ అయినటువంటి ప్రభాకర్ రావు. సో ప్రభాకర్ రావు కూడా ఏంటంటే చాలా అంటే ప్రమోషన్స్ వస్తాయి అనేసి ఆయన కూడా ఏం చేశారు, వీళ్ళతో కుమ్మక్కయ్యి అంటే కేటీఆర్ కేసీఆర్తో కుమ్మక్కయ్యి వాళ్ళకి నచ్చినటువంటి పనులు చెయ్యటమే కాక ఈయన పర్సనల్గా అంటే ఈయనకి డబ్బులు కావాలి కదా, ఈయన బ్రతకాలి. సో అందువల్ల ఈయన ఏం చేశాడంటే ఈయనకి పర్సనల్గా కావాల్సినటువంటి వాళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం చేశాడు. అంటే కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఎలా అయితే వాడుకున్నారో సో ఇదే విధంగా ప్రభాకర్ రావు కూడా చాలా మందిని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దోచుకున్నాడు అనే ఆరోపణలు ఉన్నాయి. And Prabhakar Rao S I B chief Prabhakar Rao తర్వాత మూడో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తే రాధాకిషన్. సో ఈయన ఏంటంటే టాస్క్ ఫోర్స్ ఉన్నటువంటి డీజీపీ అధికారంలో ఉన్నారు. సో ఈయన కూడా ఏంటంటే ఇందులో ఒక ప్రధాన నిందితుల కేటగిరీలో ఉన్నటువంటి మరో వ్యక్తి. అండ్ ఈయన కూడా ఏం చేసేవాడంటే ఈ విధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇంక్లూడ్ అయ్యి ఈయనకి పర్సనల్గా ఏమైనా అవసరాలు ఉన్నా, ఈయనకి పర్సనల్గా ఏమైనా నీడ్స్ ఉన్నా సరే వాటిలోంచి ఎవరిని ఎలా బ్లాక్మెయిల్ చేయాలని ఫోన్ ట్యాపింగ్ని వాడుకున్నారంట. సో ఈ పోలీసు వర్గంతో పాటు అంటే ఉన్నత అధికారులతో పాటు మీడియాకు సంబంధించినటువంటి అంటే ముఖ్యంగా I news Shravan Kumar కూడా ఇందులో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. సో ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ కేటీఆర్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కుమ్మక్కైపోయి ఒక చిన్న సైజ్ ఒక మాఫియాని రన్ చేశారు తెలంగాణ మొత్తం అనేటటువంటి వార్తలు వచ్చాయి. సో ఇప్పుడు మీరు కొంచెం అర్థం చేసుకోవాలి, ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది కేవలం ఏమంటారు కొంతమంది వాళ్ళ వాళ్ళకే మాత్రమే కాకుండా అపోజిషన్ పార్టీ దగ్గర నుంచి కేవలం విషయం తెలుసుకోవాలి అనేటటువంటి విధంగానే కాకుండా పర్సనల్గా వాళ్ళకి ఏ నీడ్స్ పర్సనల్ అవసరమో వాటి కోసం దీన్ని వాడటం వల్లనే ప్రెసెంట్ ఈ మిషన్ అనేది అయితే బయట పడిందనమాట. సో ఈ విధంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వం చాలామంది ఫోన్లను ట్యాప్ చేసిందని అండ్ చాలామంది సెలబ్రిటీస్ని ట్రాప్ చేశారు అనేటటువంటి కేసుతో ప్రెసెంట్ కేసీఆర్ గారు అండ్ కేటీఆర్ గారి మీద అయితే కేసులు నిలబడడం జరిగింది. సో ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకున్నట్లయితే అసలు ఈ లిస్ట్లో ఎవరున్నారని చూస్తే ముందులో ముఖ్యంగా ఏ వన్గా ప్రణీత్ రావు, ఏ టూగా భుజంగరావు, ఏ త్రీగా తిరుపతిరావు, ఏ ఫోర్ రాధాకిషన్, ఏ ఫైవ్గా ఎస్పీ బజరంగు, ఏ సిక్స్గా I news MD Shravan Kumar ఉన్నారు. సో ఈ విధంగా ఆరు మంది వ్యక్తులను అయితే ఈ కేసులో ప్రధాన నిందితులుగా చెప్పడం జరిగింది. బట్ వీళ్ళందరూ ఏంటంటే ఇంకా ఫుల్ ఎవిడెన్స్ అనేది ఇవ్వలేదు. సో ఆల్రెడీ ఉన్నత వర్గంలో ఉన్న వాళ్ళే కంటే ఉన్నత పదవుల్లో ఉన్న వాళ్ళే కాబట్టి వీళ్ళ మీద జస్ట్ ఇంత పెద్ద కేసు పడినా సరే జాలీగా బెయిల్ మీద బయటకు వచ్చేసారనమాట. సో దీనికి సంబంధించినటువంటి పిటిషన్, కోర్టు కేసులు అది నిజం ప్రూవ్ అవ్వడానికి ఇంకా చాలా టైం పడుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకి సంబంధించినటువంటి విషయం కేటీఆర్ కేసీఆర్ వరకు వెళ్ళి వాళ్ళు అరెస్ట్ అవుతారన్న విషయాన్ని మనం ఫ్యూచర్లో వెయిట్ చేసి చూడాల్సిందే. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి, ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి అయితే స్టార్టింగ్ ఆయన అపోజిషన్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఏ విధంగా ఆయన హింసించారంటే వేరే లెవెల్లో హింసించారని చెప్పొచ్చు ఆయన్ని. అసలు ఏ విధంగా హింసించారంటే రేవంత్ రెడ్డిని ఆయన కూతురి యొక్క పెళ్లిలో కూడా రేవంత్ రెడ్డికి అలో చేయకుండా, లేదా అలో చేసినా కూడా అక్కడ ఏంటంటే సరిగ్గా ఆయన ఎంజాయ్ చేయలేక ఆయన కూతురు పెళ్లిని సరిగ్గా చూసుకోలేనటువంటి ఒక దౌర్భాగ్యపు స్థితిలో కేసీఆర్ అయితే రేవంత్ రెడ్డిని ఉంచడం జరిగింది. సో అందువలనే ప్రెసెంట్ ఈ కేసు, ఈ phone tapping case ఏదైతే ఉందో దీన్ని ఒక్కొక్కటిగా బయటికి తవ్వుతూ ఉన్నారు. సో చూడాలి రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు, కేసీఆర్ని కేటీఆర్ని జైలుకి తీసుకొచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయా అని. సో ప్రస్తుతానికి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై రోజుకొక కొత్త పేరు వినిపిస్తూనే వస్తుంది. సో ఇప్పుడు ప్రధానంగా ఎవరు ముఖ్యులు, ఇందులో ఎవరు చెప్పడం వల్ల ఇది జరిగింది అనేటటువంటిది ఇంకా ఎక్కడ కూడా పూర్తి ఆధారాలతో నిరూపితం అవ్వలేదు కాబట్టి సో రీసెంట్గానే కేటీఆర్ కూడా దీనికి సంబంధించి ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. సుమారు రెండు వారాల నుంచి ఈ ట్యాపింగ్ వ్యవహారం నడుస్తుంటే ఇప్పటి వరకు బయటికి రానటువంటి టీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఒక్కొక్కరిగా బయటకు వచ్చి చెప్తున్నారనమాట. అందులో ముఖ్యంగా చూస్తే కేటీఆర్ కూడా రీసెంట్గా దీని మీద స్పందించడం జరిగింది. సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అధికారం చేపట్టిందో జనాలకు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చలేక కావాలనే సంబంధం లేనటువంటి కేసులను తీసుకొచ్చి మా మీద రుద్దే ప్రయత్నాలు చేస్తున్నారు అని చాలామంది చెప్తున్నారు. అండ్ అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం కూడా కొంతమంది వీళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నారంట. సో లై డిటెక్టర్స్ని యూజ్ చేయండి, సో లై డిటెక్టర్ని యూజ్ చేసి కేటీఆర్ మీద ఈ యొక్క ప్రయోగం చేయండి, సో అసలైన నిజాలన్నీ బయటపడే ఛాన్సెస్ ఉన్నాయన్నారు. సో ప్రెస్ మీట్లో దీనికి స్పందించినటువంటి కేటీఆర్ కూడా లై డిటెక్టర్ కాదు, ఏ డిటెక్టర్ పెట్టినా సరే నేను అన్ని నిజాలే మాట్లాడతాను, ఎందుకంటే ఇక్కడ నేను ఏమీ చేయలేదు, నేను ఏ తప్పు చేయనప్పుడు నేను ఎందుకు భయపడతాను, ఇంతకాలం నేను అదొక బురద అని అనుకున్నాను, సో అందువల్ల నేను దాని మీద పట్టించుకోలేదు, బట్ ఇది మరీ వ్యవహారం ఎక్కువైపోయి నా కుటుంబం జోలికి కూడా వస్తుంది కాబట్టి ఇప్పుడు నేను రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది అని కేటీఆర్ గారు అయితే చెప్పడం జరిగింది. సో మొత్తానికి రేవంత్ రెడ్డి రివెంజ్ తీర్చుకుంటాడా లేదా, అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది నిజంగా జరిగిందా లేదా అన్న విషయాన్ని మాత్రం తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలకు మాత్రమే పూర్తిగా తెలుసు. బట్ what ever జరిగిందా జరగలేదా అన్న విషయాన్ని పక్కన పెడితే మనుషులు అక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. సో నార్మల్గానే మనం బిక్కు బిక్కు అంటుంటాం, అంటే ఈ సోషల్ మీడియా మాధ్యమికాలు ఏవైతే ఉన్నాయో ఇవే మన మాటలు వింటుంటాయి, మన దగ్గర డేటాస్ని తీసుకుంటుంటాయి. మనం ఇక్కడ ఏం మాట్లాడితే మనం ఒక ప్రోడక్ట్ గురించి ఈ రోజు మాట్లాడితే రేపు అదే ప్రోడక్ట్ అడ్వర్టైజ్మెంట్లో మన ఫ్లోర్లో డిస్ప్లే అవుతూ ఉంటుంది. లైక్ అదేవిధంగా ఇంత భయం భయంలో బతుకుతున్నప్పుడు ఇంకా పర్సనల్గా మాట్లాడేటటువంటి విషయాలు కూడా వేరే వాళ్ళు వింటున్నారంటే మనం మాట్లాడేటటువంటి ఒక సాధారణ హక్కును కూడా కోల్పోతున్నాం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. సో ఇక్కడ ముఖ్యంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరగబోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా ఒకసారి ఆలోచించి ఓటు వేయండి, మనం ఎవరికి ఓటేస్తున్నామని. కానీ నా పర్సనల్గా అంటే మా సాస్ టీవీ తరపున నేను చెప్పేటటువంటి ఒక ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని వినియోగించుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మీలో ఎవరికైనా సరే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గురించి నేను చెప్పినటువంటి పేర్లు కాకుండా ఇంకేమైనా పేర్లు మీకు తెలిస్తే ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. లేదా అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో మనం అసలు భయపడాల్సిన పని లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే ఈ విషయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ కొత్త కొత్త అప్డేట్స్ ఏదున్నా సరే, అంటే news updates కావచ్చు, మూవీ అప్డేట్స్ కావచ్చు, లేదంటే సొసైటీకి యూజ్ అయ్యేటటువంటి ఎటువంటి అప్డేట్ అయినా కావాలనుకుంటే మా సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.